అమెరికాలో పనిచేస్తున్న భారతీయ I T ఉద్యోగులకు ప్రస్తుతం కంటి మీద కునుకు లేకుండా పోతోంది. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రోజుకో కొత్త నిబంధన తీసుకువచ్చి అటు యాజమాన్యాలకు ఇటు ఉద్యోగులకు ముప్పు తిప్పలు తెచ్చి పెడుతున్నారు. ప్రస్తుతం అమెరికాలో హెచ్ వన్ బి వీసాలపై Amazon, Google, Apple, Microsoft, Meta లాంటి కంపెనీల్లో పనిచేస్తున్న ఉద్యోగులు అభద్రతా భావానికి గురవుతున్నారు. మనశ్శాంతి కరువైంది. దీంతో ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో ఎప్పుడు పోతుందో అని భయంతో వణికిపోతున్నారు. ప్రత్యేక కథనంలో యుఎస్ IT ఉద్యోగులు మనోవేదనను చూద్దాం.
ప్రస్తుతం యావత్ ప్రపంచం అమెరికాలో ప్రెసిడెంట్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల గురించి చర్చించుకుంటున్నారు. అమెరికాలో ఉండే ఇతర దేశాలకు చెందిన పౌరులను వెంటనే వారి వారి దేశాలకు పంపించేయాలని తీసుకున్న నిర్ణయం పలు దేశాల్లో దుమారం రేపుతోంది. ఇక మన ఇండియా విషయానికొస్తే I T రంగానికి చెందిన యువ ఇంజనీర్లు అమెరికాలో హెచ్ వన్ బి వీసా కింద లక్షలాది మంది పనిచేస్తున్నారు. ప్రస్తుతం భారతీయులు Amazon, Google, Apple, Microsoft, Meta లాంటి అతిపెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రశాంతంగా పనిచేసుకుంటున్న వారికి ట్రంప్ హెచ్ వన్ బి వీసా నిబంధనలు కఠినతరం చేయడంతో వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. ప్రస్తుతం తీసుకున్న నిర్ణయాల వల్ల I T రంగంలో పనిచేసే ఉద్యోగులు తాము బహిరంగ ప్రదేశాల్లో తిరిగేటప్పుడు జేబులో తమ వీసా పెట్టుకుని తిరగాల్సి వస్తుందని వాపోతున్నారు. ఇక అసలు విషయానికొస్తే అమెరికాలో పైన తెలిపిన అతిపెద్ద I T కంపెనీలో పనిచేసే హెచ్ వన్ బి వీసా ఉద్యోగులకు యాజమాన్యాలు ఓ అడ్వైజరీ జారీ చేశాయి. I T కంపెనీలో పనిచేసే ఉద్యోగులు దేశం విడిచి వెళ్లరాదని, ఒకవేళ మీరు దేశం విడిచి వెళితే అమెరికాలో అడుగు పెట్టలేరని ముందస్తు హెచ్చరికలు చేస్తున్నాయి. తాజాగా వాషింగ్టన్ పోస్ట్ దీనికి సంబంధించి ఓ వార్త కూడా ప్రచురించింది. ఇండియాకు చెందిన హెచ్ వన్ బి వీసాదారులు తమ మాతృదేశానికి వెళ్లాలనుకునేవారు బలవంతంగా తమ ప్రయాణాలను వాయిదా వేసుకున్నారని తెలిపింది. కాగా పలువురు I T ఉద్యోగులు వాషింగ్టన్ పోస్ట్తో మాట్లాడుతూ ఇండియాకు వెళ్లాలనుకున్న ప్లాన్ను వాయిదా వేసుకోవాల్సి వచ్చిందని, ఒకవేళ ఇండియాకు వెళితే తిరిగి అమెరికాలో రీఎంట్రీ కాలేమనే భయంతోనే ఇండియాకు వెళ్లడం మానేశామని తమ బాధను వెళ్లబోసుకుంటున్నట్టు పోస్ట్ వెల్లడించింది. మరో భారతీయ ఉద్యోగి ఒకరు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే పుట్టిన తమ పిల్లల బర్త్ రైట్, సిటిజన్షిప్ను రద్దు చేస్తాడా అన్న అనుమానాలు వ్యక్తం చేశారు. ఒకవేళ ట్రంప్ పిల్లల సిటిజన్షిప్ను రద్దు చేస్తే తమ పిల్లలకు అటు అమెరికా పౌరసత్వం లేకుండా పోతుంది, ఇటు ఇండియా పౌరసత్వం కూడా పోతుందని, వారు ఎటు కాకుండా పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం అమెరికాలో పరిస్థితి ఎలా ఉందంటే అమెరికా పౌరుడు కాడు అంటే అతడు దేశంలో అక్రమంగా నివసిస్తున్నట్టు ముద్ర వేస్తున్నారు. వెంటనే డిపోర్టేషన్ సెంటర్కు తరలించి అట్నుంచి ఏ దేశం నుంచి వచ్చారో ఆ దేశానికే పంపుతున్నారు. ట్రంప్ వచ్చాక ఆయన రోజుకో కొత్త వీసా నిబంధనలు తెచ్చి తమను హడలెత్తిస్తున్నారని I T ఉద్యోగులు వాపోతున్నారు. తాజాగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల బహిరంగ ప్రదేశాల్లో తిరిగేటప్పుడు చెల్లుబాటయ్యే హెచ్ వన్ బి పత్రాలను తమ వెంట తీసుకెళ్లాల్సి వస్తుందని వివరించారు.
ఇక అమెరికాలో టెక్ ఇండస్ట్రీ విషయానికొస్తే అక్కడి కంపెనీలు ప్రధానంగా విదేశీ ఇంజనీర్లపైనే, ముఖ్యంగా ఇండియన్ ఇంజనీర్లపైనే ఎక్కువగా ఆధారపడాల్సి వస్తుంది. ఇండియాకు చెందిన IT outsourcing కంపెనీలు ఇన్ఫోసిస్, కాగ్నిజెంట్లు తమ ఉద్యోగులకు హెచ్ వన్ బి వీసాలిచ్చి అమెరికాకు పంపుతున్నాయి. సిలికాన్ వ్యాలీలో పనిచేసే ఓ హెచ్ఆర్ వాషింగ్టన్ పోస్ట్తో మాట్లాడుతూ కొంతమంది ఉద్యోగుల వీసాల గడువు ముగుస్తున్నందున తామే వీసా పొడిగింపుకయ్యే ఖర్చును భరిస్తున్నామని చెప్పారు. ఆలస్యమైతే వీసా రద్దయితే ఉద్యోగిని దేశం విడిచి పంపించేయాల్సి వస్తుందని, అదే సమయంలో IT ఉద్యోగి తన వీసా ఆమోదం పొందే వరకు టెన్షన్ గురవుతాడు, దాని ప్రభావం పనిపై పడుతుందని చెప్పారు. ఇక గ్రీన్ కార్డ్ విషయానికొస్తే ఒక్కో దేశానికి ఒక్కో కోటా ఉంటుంది. ఇక అమెరికాలో ఇండియన్స్ లక్షలాది మంది ఉంటున్నారు. IT రంగంలో పనిచేసే భారతీయులు గ్రీన్ కార్డ్ కోసం కొన్ని దశాబ్దాల పాటు వేచి చూడాల్సి వస్తోంది. అతిపెద్ద కంపెనీలో పనిచేసిన వారికి గ్రీన్ కార్డ్ దక్కడం లేదు. సామాన్య IT ఉద్యోగిని పక్కన పెట్టండి, అమెరికాలో అతిపెద్ద కంపెనీ పెట్టి వందలాది మంది ఉద్యోగాలిచ్చిన వారికి కూడా గ్రీన్ కార్డ్ లభించడం లేదంటే పరిస్థితి ఎలా ఉందో తేలికగానే ఊహించుకోవచ్చు. ఉదాహరణకు అమెరికాలో పర్పెలెక్సిటీ అనే IT company స్థాపించాడు అరవింద్ శ్రీవాత్సవ్. కంపెనీ విలువ తొమ్మిది బిలియన్ డాలర్లు చేరింది. వందలాది మందికి ఉద్యోగాలు ఇచ్చినా తాను మూడు సంవత్సరాల నుంచి గ్రీన్ కార్డ్ కోసం ఎదురు చూడాల్సి వస్తుందని వాపోయాడు Perplexity C E O. H one B visa హోల్డర్ల ఆందోళన గమనించిన ట్రంప్ ఇటీవల హెచ్ వన్ బి వీసా గురించి కాస్త అనుకూలంగా మాట్లాడారు. ఇబ్బంది పెట్టనని చెప్పినట్టు మీడియాలో వార్తలొచ్చాయి. అమెరికాలో హెచ్ వన్ బి వీసా కింద పనిచేసేవారు లక్షల్లో ఉన్నారు. అయితే హెచ్ వన్ బి ప్రోగ్రాం కింద ఏడాదికి అరవై ఐదు వేల మందికి మాత్రమే లాటరీ సిస్టంలో వీసాలిస్తారు. ఇక హెచ్ వన్ బి వీసాలను అత్యధికంగా వినియోగించేవారు ఇండియన్స్ తర్వాత స్థానంలో చైనా, అటు తర్వాత కెనడాకు చెందిన పౌరులు వినియోగిస్తున్నారు. కాగా అమెరికాలో అతిపెద్ద కంపెనీలు అమెజాన్, గూగుల్, మెటా, మైక్రోసాఫ్ట్, యాపిల్లో పనిచేసే వారిలో ఇండియన్స్ ఎక్కువ. ట్రంప్ ఏ క్షణంలోనైనా తమ వీసాను రద్దు చేస్తాడేమో అన్న అనుమానాలు వీరికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇక హెచ్ వన్ బి ఉద్యోగులను పక్కన పెడితే ఇండియా నుంచి ఎఫ్ వన్ వీసాలపై వెళ్లిన వారు, వీరంతా స్టూడెంట్ వీసాలు తీసుకుని అమెరికాలో అడుగుపెట్టిన వారే. చాలామంది అక్కడే చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తుంటారు. తాజాగా ట్రంప్ కొత్త రూల్స్తో వీరంతా పార్ట్ టైం జాబ్ చేయడం మానేశారు. ఒకవేళ పట్టుబడితే ఇక ఈ జన్మలో తిరిగి అమెరికాలో అడుగు పెట్టలేమన్న భయంతో వారు పార్ట్ టైం జాబ్ మానేశారు. తల్లిదండ్రుల నుంచి డబ్బు తెప్పించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి ఇటు హెచ్ వన్ బి వీసా హోల్డర్లకు అటు స్టూడెంట్స్కు అచ్చేదిన్ లేవని చెప్పుకోవచ్చు. ట్రంప్ మరో రెండు మూడు నెలల హెడవిడి చేసి అలసిపోతాడని, తిరిగి మామూలు పరిస్థితులు నెలకొంటాయన్న ఆశ మన ఇండియన్స్లో ఉంది. మరి అమెరికాలో ఇండియన్స్ భవిష్యత్తు ఎలా ఉంటుందో కాలమే చెప్పాలి.